అందరికీ హాయ్ ఫ్రెండ్స్, మంచి కిక్ ఇచ్చే వీడియో లాస్ట్ వరకు చూడండి, సూపర్గా ఉంటుంది. మనం ప్రతిసారి దావత్ చేసినప్పుడు అన్ని వస్తువులు తెచ్చుకుంటాం, కానీ ఒకటి మర్చిపోతాం, అది అగ్గిపెట్టె. మీరు దావత్ చేసినప్పుడు అగ్గిపెట్టె మర్చిపోయిన వాళ్ళు ఉంటే కింద కామెంట్ చేయండి. ఇలాంటి బ్యూటిఫుల్ లొకేషన్లో ఎవరికి ఉండదండి దావత్ చేసుకోవాలని, ప్రతి ఒక్కరికి ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే యూత్కి మాత్రం స్వర్గంలోకి వెళ్ళి దావత్ చేసుకున్నట్టు ఉంటుంది. ముందుగానైతే కట్టెల పొయ్యి మీద గంజి పెట్టుకున్నాం. గంజిలో కాసింత నూనె పోసినాం.
వర్షం పడతలేదు.
నూనెలో వెల్లిపాయల ముక్కలు, మిరపకాయ ముక్కలు వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకున్నాం. ఇప్పుడు మనం చేస్తున్న చికెన్ ఫ్రై కిక్ ఇవ్వడానికి స్టఫ్ కోసం మాత్రమే చేస్తున్నాం. జాగ్రత్త చూడండి, చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ఇదేంటో చూడండి ఒకసారి గెస్ చేయండి. అందరు కూడా సౌండ్ స్పీకర్ అనుకుంటారు కదా, కాదు, అది లాస్ట్లో చూడండి మీరు ఏంటో. ఇదిగో చికెన్, 3 కేజీల చికెన్ మామ, ఉత్తి ఫ్రైగే వాడుతున్నాం. చెట్టు చూసిరు కదా ఎంత పెద్దగా ఉందో. మీకోసం మరొకసారి ఈ లొకేషన్ చూపిస్తున్నాను చూడండి ఒకసారి. పక్కనే వాటరు, చుట్టూ చెట్లు, పచ్చదనం, చాలా మంచి బ్యూటిఫుల్ ప్లేస్. అలాంటి ప్లేస్లో ఇలా దావా చేస్తేనే కిక్ ఉంటుంది. మొత్తానికి చికెన్ ఫ్రై అయితే ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది. ఇంకో 5 మినిట్స్ అయితే చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది. అయితే పైన చూస్తే మాత్రం వర్షం స్టార్ట్ అయ్యేటట్టుంది. ఎంత వర్షం పడ్డా ఈయనే కూర్చుందాం, తగ్గేది లేదంటారు మా ఫ్రెండ్స్ అయితే. చికెన్ బికెన్ మొత్తం రెడీ అయిపోయింది. ఇక కూర్చుండు లేటు. చూడండి ఒకసారి అన్నీ చూడండి
కాదా?
ఏ నీకు తెలిసేది ఏం మరగలేదు.
ఒకసారి. సరుకు పుష్పగాడి సరుకు ఇది, సిండికేట్,
వేరే పట్టు
అరే ఏం కాదురా, అది నీకు ముక్కల కంటే ఏమనకు దీన్ని.
తగ్గేదేలే.
బాటిల్ చూపెట్టు వీడియోలో.
మనోడు బాటిల్ బయటకు తీస్తూ ఏదో చెప్తుండు, వినండి ఒకసారి.
లెక్క
సీజన్ అనేది కింద పడితే కథం పళ్ళు.
ఫస్ట్ కట్టిందేమో. అబ్బా ఇవి కొన్ని ఉల్లిగడ్డలు కోయాలి,
ఇది
మంచిగా పడుకో, మంచిగా పడుకో.
తినదలు కోయాలి.
పట్టుకుంటా మంచిగా.
ఆ డబ్బా అక్కడ పక్కకి
ఇదా? ఇది స్టీల్ ఉన్నది కానీ.
ఇది నాకు ఇంటికి తీసుకపోలేదు.
తేడాలు వస్తుందని.
ఏ 105%.